భగవద్గీత అర్జున విషాదయోగం. ధృతరాష్ట్రోవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవ మమకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అనగా ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అన్నాడు: ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమైన నా కుమారులు కౌరవులు మరియు పాండవులు ఏం చేస్తున్నారు అని. ఉదాహరణకు, ఒక సంస్థలో పెద్ద సమస్య వచ్చింది. సీనియర్ మేనేజర్ తన జూనియర్ టీమ్మేట్ను అడిగాడు, ఈ ప్రాజెక్ట్ కోసం మా టీం మరియు క్లయింట్ టీం ఇరువురికి ఇబ్బందులు ఎక్కువయ్యాయి. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? సమస్యకు పరిష్కారం కనిపిస్తుందా? ఈ ప్రశ్నలో సీనియర్ మేనేజర్ తన టీం మరియు ప్రత్యర్థి టీం పట్ల ఆందోళన చూపిస్తున్నాడు. కాని అతని ప్రశ్నలో మన వాళ్ళు గెలుస్తారా అనే ఫలితం పట్ల మాత్రమే ఆసక్తి ఉంది. ఇది ధృతరాష్ట్రుని ప్రశ్నను పోలి ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన పాఠమేమిటంటే, జీవితంలో సంక్షోభ సమయాల్లో మనం ప్రశ్నలు అడగడం సహజం. కాని ఆ ప్రశ్నలు ఎల్లప్పుడూ ఫలితం అంటే గెలుపు లేదా ఓటమి పట్లే ఉండకూడదు. సరైన దృక్కోణం ఏమిటంటే, సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రశ్నలు అడగాలి, కాకుండా ఫలితం మీదే దృష్టి పెట్టకూడదు. ఈ విషయాన్ని మన నిత్య జీవితంలో ఎలా అన్వయించుకోవాలో ఓసారి గమనిద్దాం. ప్రశ్నించే స్వభావం. ఏ సమస్యనైనా ఫలితం ఏమవుతుంది అని కాకుండా ఇప్పుడు పరిస్థితి ఏమిటి అనే దృక్కోణంలో విశ్లేషించాలి. సత్యాన్వేషణ. ఉదాహరణకు, పిల్లలకు పరీక్షల్లో తక్కువ మార్కులు వస్తే ఎందుకు తగ్గాయి అని ఆందోళన చెందకుండా ఏ విషయంలో వారికి సపోర్ట్ కావాలి అని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా నిష్పాక్షికత. ఏ పరిస్థితినైనా పక్షపాతం లేకుండా గమనించడం నేర్చుకోవాలి. సంజయుడు ధృతరాష్ట్రుడికి నిజం చెప్పినట్లనమాట. చివరిగా ఈ శ్లోకం ప్రశ్నల ప్రాముఖ్యతను నేర్పుతుంది. కాని ఆ ప్రశ్నలు సరైన దిశలో ఉండాలి. ఫలితం కాకుండా పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రశ్నించాలి. జై శ్రీకృష్ణ.